ఉయ్యమ్మా, ఏంది లారీలు కాకా, ఈ లారీలు ఏంది ఇట్లున్నాయి ఫ్రెండ్స్? మొత్తం లారీలే ఉన్నాయి. అరే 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 అరే, ఎక్కడ దాకా ఉన్నాయి లారీలు? Oh my god, oh my god, అటు కూడా ఉన్నాయి లారీలు. ఎటు పోతాయి మరి ఇటు? ఓకే.
ఫ్రెండ్స్, ఈ లారీలన్నీ ఇసుక కోసం పోతున్నాయట. ఇసుక నింపుకోవడానికి లైన్లో నిలబడ్డాయి అన్నట్టు. మనం రేషన్ సరుకులు తీసుకునేటప్పుడు, లేదా సినిమా టికెట్లు తీసుకునేటప్పుడు, లేదా టెంపుల్కి పోయి దర్శనం కోసం లైన్లో నిలబడతాం కదా, అవి అట్లా ఈ లారీలన్నీ ఇసుక కోసం లైన్లో నిలబడ్డాయి అన్నమాట ఇవి. అవురే అబ్బా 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 అబ్బా, ఎన్ని కిలోమీటర్ల లారీలా ఫ్రెండ్స్. మొత్తం పది కిలోమీటర్ల వరకు లారీలు అయితే లైన్లో నిలబడ్డాయి. ఏది? ఇసుక కొరకు. చెర్ల దాటిన తర్వాత మధ్యలో విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ శివారులో గోదావరి నది ఉంటుంది. ఆ నది దగ్గర ఇసుక డంపింగ్ చేస్తూ ఉంటారు. ఆ డంపింగ్ యార్డ్ నుంచి, ఇసుక డంపింగ్ యార్డ్ నుంచి ఈ లారీలు ఇసుకను తీసుకుపోతాయి. ఎక్కడికంటే అక్కడ తీసుకుపోతాయి. అరే అరే అరే, ఏం లారీలు, ఏం లారీలు, ఏం కథ.
ఓ వా ఫ్రెండ్స్, ఈ జర్నీ ఇటు బాగా టఫ్గా ఉంది. మొత్తం లారీలే ఉన్నాయి. ఈ రోడ్డు కూడా అంత బాగాలేదు అక్కడక్కడ. అయ్యా ఆహా, ఈ పచ్చని అందమైన ప్రదేశంలో ఒక టెంపుల్ ఉన్నది ఫ్రెండ్స్. ఏం టెంపుల్ ఇది? సమ్మక్క సారక్కల టెంపుల్ ఫ్రెండ్స్. ఈ అందమైన అడవిలో, పచ్చని అడవిలో సమ్మక్క సారక్కల దేవస్థానం ఇది.
వాన పట్టాలి కానీ
అంటే మేడారం అనుకునేరు, కాదు, చెర్ల ఏరియాలో ఇది.
మంచిగా కాలేస్తా బుడ్డ బుడ్డ ఈ తెల్ల చొక్కాలు వేసుకుంటే.
ఎర్రగా అవుతారు. అది మళ్ళీ ఊటాయి ఊరితే మళ్ళీ పోదుగా.
చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. అమ్మ ఇక్కడ జాతర ఎప్పుడు జరుగుతుంది?
ఫిబ్రవరి.
ఫిబ్రవరిలో జరుగుతుందా? ప్రతి సంవత్సరం జరుగుతుందా?
ఆ, రోజు
ప్రతి సంవత్సరం.
సమ్మక్క సారక్కలు కదా,
బుధవారం బుధవారం రోజు జరుగుతూనే ఉంటుంది.
బుధవారం బుధవారం జరుగుతుందా? ఆహా.
ఇది అయి మామూలు డిన్నర్లు. జాతర అంటే ఫిబ్రవరి.
డిన్నరు
జాతర అయితే ఫిబ్రవరి.
పేపర్.
ఇక మొక్కులు ఏమైనా చిన్న చిన్నవి ఉంటే బుధవారం బుధవారం వస్తారు.
మేడారం ఎప్పుడు ఇది అప్పుడు.
ఇలా బుధవారం కదా, ఇలా జాతర వస్తుంది, మంది వస్తారు. ఇక
ఈ వానకి ఏమైనా వస్తారు.
ఈ ఆ వాన పడతాడు ఎవరు రారు.
ఒక ట్రాక్టర్ ఒక ట్రాక్టర్ నుంచి అయితే వస్తారు.
అది
మాదే థియేటర్.
మీదేనా?
ఇది ఎక్కడ?
మాదా? నేను వీడియోలు చేస్తూ ఉంటా.
ఎక్కడ చెట్లనా?
సర్లైతే ఇది ఊరు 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 తిరుగుతూ ఉంటాం.
ఆహా ఫ్రెండ్స్, చుట్టూ పచ్చదనం, చుట్టూ చెట్లు, ఇక్కడ అందమైన గుడి.
అప్పుడు జాతర కూడా
ఇక భక్తుల కోసం రేకుల షెడ్లు కూడా వేసారు. బోరింగ్ ఉంది. బుధవారం బుధవారం జా చిన్న జాతర జరుగుతుంది అట ఇక్కడ. బోరింగ్లు ఒకటి రెండు మూడు మూడు బోరింగ్లు ఉన్నాయి. మూడా మొత్తం ఆడోళ్ళు వేసారు, ట్రాక్టర్లు మొత్తం ఆడోళ్ళే ఉన్నారు. మూడు బోరింగ్లు ఉన్నాయి ఇక్కడ. అమ్మ ఇది గవర్నమెంట్లో పడ్డదా? ఇది పర్లేదా?
లేదండి, లేదు.
పల్ల పల్ల
మరి ఎవరు చేస్తారు జా
మా సొంతంగా ఉన్నాయి. లోన ఉన్నాడు
ఎవరు చేస్తారు
ఉన్నాడు, పూజారి ఉన్నాడు,
పూజారు. పూజారు
జాతర? ఎవరు చేస్తారు?
లోన ఉన్నాడుగా.
ఆహా, ఇదా
జాతర చేసేది మేమే నడిపేది.
నడిపేది వీలే.
మీరేనా?
లోన ఉన్నాడు, పిలుస్తాను.
జాతర గీతర అమ్మ తల్లి నడిపేది.
కమిటీ సుబ్బంపేట
ఇది ఎప్పటికాంచో
ఏం పే నమస్కారం అండి.
సమ్మయ్య.
ఆ జాతర ఎవరు జరిపిస్తారా అని అంటే గవర్నమెంట్లో పడ్డది ఇది, మీరే జరిపిస్తారు.
మేమే చేద్దాం. లేదు,
కమిటీ వేసుకొని మీరే చేస్తారు. గుడి కూడా మీరే కట్టుకున్నారా? అదే చందాలు వేసుకొని. ఇప్పుడు ఆదాయం వస్తే మళ్ళీ మీకేనా?
మరి ఖర్చులు ఉంటాయిగా.
ఖర్చులు ఉంటాయి.
అదే గుడి ఖర్చులు అదే కదా నేను చెప్తే. అదే మీరంటే మీరు ఇళ్ళలో తీసుకుంటారా? కానీ ఇది ఏ వంశం వాళ్ళు నడిపిస్తున్నారు?
మూడో కట్ట, మూడో కట్ట అన్నమ్మ మాది.
మూడో మూడో గట్టాలమ్మ.
ఆహా, ఏ అంశం అంటే మేమా, మా ఇంటి పేరా?
కాలి వాళ్ళు మూడో కట్టోడు.
మూడో గట్టలు నడిపిస్తున్నారు ఇది. ఆహా,
మూడో గట్టలకే వర్తింత అవుతుంది. మేడారం కూడా ఉన్నదిగా మూడో గట్టలు చేసేది.
మేడారంలో కూడా మూడో మూడో గట్టలే.
మూడో గట్టలు కాకోలు, పెద్దపోయినోళ్ళు, వీళ్ళే వాళ్ళంతా మా వాళ్ళే.
ఆహా.
మేడారం చేసేది మూడో గట్టోలే, ఇది చేసేది మూడో గట్టోలే.
మూడో గట్టోళ్ళు.
ఇప్పుడు మేడారానికి ఇక్కడ నుంచి ఏమన్నా దేవుడు పోతుందా?
మేడారం నుంచి ఇక్కడ దేవుడు పోదు, కానీ అప్పుడు వాళ్ళు వాళ్ళు రక్షిస్తారు అంత మొత్తం. అక్కడికి పోతాం,
మీరందరూ ఆడికి పోతారు, మూడో గట్టుకు వంశం అంతా అక్కడికి పోతారు.
పోతాం. మీరు బుక్ తీసుకొని లోపలికి వస్తే అందరూ సీతక్క వాళ్ళందరూ ఉన్నారు.
వద్దులే వద్దులే. ఏ సీత కొత్తదా ఇక్కడికి?
అందరూ అందరూ వాళ్ళు ఇక్కడ రాదండి, ఇక్కడ ఎదురు వరకు వస్తుంది,
ఆడి వరకు వస్తుందా? ఇక్కడికి రాదా?
రాదు.
ఇటు ముందు ఇంకేమన్నా గుళ్ళు ఉన్నాయా?
ఇంకా ఇంతకుముందు ఆంజ దీనంత గుడి ఆంజనేయుని గుడి ఉంది
దీని అంతా ఎక్కడ లేవు.
ఆంజనేయుని గుడి ఉంది.
ఎదురులో.
ఓకే. ఇప్పుడు ఈ ఏరియాలో రోడ్డు లేని గూడాలు ఏమైనా ఉన్నాయా?
రోడ్డు లేని గుడి లోపలికి ఉన్నాయండి, ఉన్నాయి.
లోపల ఉన్నాయా?
మీరు అటు పోతే
సీజీ కూడా ఇప్పుడు రోడ్లే అవుతున్నాయి.
ఇప్పుడు కాంచీపురం అని లోపలికి లోపలికి ఉన్నాయి. అలాగే రోడ్లు లేవు, మామూలుగా కాలితో.
కాలుతోవాలే. ఎంత దూరం ఉంటుంది ఈ నుంచి?
మన శుభంపేట దాటిన తర్వాత గొల్లగూడెం దాటాలి, గొల్లగూడెం దాటిన తర్వాత కాంచీపురం వస్తుంది, ఈ పక్క వస్తుంది, గుర్తు అయిపోతుంది.
అదే అదే.
గవర్నమెంట్లు పడాలంటే మీరు పెడతారా? గవర్నమెంట్లు పడాలంటే మీరు పెడతారా?
గవర్నమెంట్లు ఎందుకమ్మా మీ పైసలను ఆడదొప్పుతాడు.
అదే.
ఇది కొనసాగించారు వంశపారంపర్యం, ఎంత పుణ్యం ఉండాలి.
అదే అదే.